Welcome to our YouTube channel Dream House అండి. సో గైస్, మన బ్యాక్ సైడ్ లో చూసారు కదా, ఈ హౌస్ వచ్చేసి టూ బిహెచ్కే అండి. ఇది వచ్చేసి మనకు మిస్టర్ ఇడ్లీ పక్కనే ఉన్న Maruti Suzuki showroom back side లో అండి. ఈ ఏరియా మొత్తం రీసెంట్ గా ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్న ఏరియా అనమాట. సో ఈ హౌస్ వచ్చేసి మనకు బిలో ఫార్టీ ల్యాక్స్ అండి, నలభై లక్షల కంటే తక్కువనే ఉంది. సో అది కాస్ట్ ఎంతనే మీకు లాస్ట్ లో చెప్తాను. సో హౌస్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. సో చిన్నగా ఉన్నా కూడా చాలా సూపర్ గా ఉంది హౌస్. సో ఇది ఎంత చెప్పారు, ఏంటి, ఇది ఎలా ఉంది అంటే మొత్తం తెలుసుకొని మనం అయితే ఈ హౌస్ గురించి మాట్లాడుకుందాం. సో అవన్నీ తెలియాలంటే మనం ఫస్ట్ హౌస్ లోకి రావాలి. సో హౌస్ లోకి రావాలంటే ఫస్ట్ మనం వీడియో స్టార్ట్ చేయాలి. సో మనం ఛానల్ ఇంట్రో చేసుకొని వీడియో స్టార్ట్ చేద్దాం. Let's start. మనం వచ్చేసి ఫస్ట్ హౌస్ చూసుకుంటే బయట లుక్ అయితే ఎలా ఉంది చూడండి. సో చాలా డిజైనింగ్ కొత్తగా లుక్ లో చాలా బాగుంది. అండ్ ఇంకా వచ్చేసి మనకి ఇంటి ముందు చూసుకుంటే ట్వంటీ ఫీట్స్ రోడ్ ఉంటుందండి. సో ఇది twenty feets road. And parking area వచ్చేసి కొంచెం చిన్నగా ఉంటుంది చూసుకోండి. సో ఇది పార్కింగ్ ఏరియా. ఇంటికి ముందునే వచ్చేసి మనకు పోల్ అయితే ఉంటుంది. సో కరెంట్ పోలింగ్ అనమాట ఇది. సో మనం వచ్చేసి పైకి వెళ్ళడానికి అయితే ఇలా ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో మెయిన్ ఎంట్రన్స్ చిన్న గేట్ అయితే ఉంటుంది. సో మనకు ఎంట్రింగ్ లో వచ్చేసి లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటే వాషింగ్ ఏరియా ఉంటుంది. సో వాటర్ చూడండి. సో వాటర్ ప్రాబ్లం లేదు ఇక్కడ. సో ఇది మనం బయట నుంచి ఎవరైనా వచ్చినారనుకోండి, లెగ్స్ ఇక్కడనే వాష్ చేసుకుని ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు. సో లెఫ్ట్ సైడ్ లో మెట్లు ఉంటాయి పైకి. సో ఇది అండి. అండ్ ఇక్కడ మనకు బయట వచ్చేసి చూడండి మీటర్ ఇక్కడ ఉంది. సో పవర్ ఆల్రెడీ సప్లై ఉంది. సో ఇది మీటర్ బోర్డు బయట ఉంది. అండ్ ఇక్కడ బయట మనకు వచ్చేసి చిన్న పియూపీ ఉంటుంది, లైట్ గా, హెవీగా ఉండదు. అండ్ ఇక్కడనే మనకు చిన్న చిన్న బల్బ్ పెట్టుకోవడానికి కూడా మనకైతే ఉంది. అండ్ దానికి సంబంధించిన స్విచెస్ ఇక్కడ. సో వెంటిలేషన్ కోసం అక్కడ వచ్చేసి వాళ్ళు చూడండి గ్రిల్ పెట్టించారు. సో కింద మనం చూస్తుంటే బయట ఇంకా ఇది వచ్చేసి డోర్ కి సేఫ్టీగా వీళ్ళైతే చిన్న చిన్న స్టీల్ స్టీల్ చేయించారండి కడ్డీలతోటి. సో ఇది అండి మన హౌస్ కి సేఫ్టీగా ఉంటుంది అనమాట. డోర్ కి ఎవరైనా ఏది ఏదైనా కొట్టినా కూడా తగలకుండా సేఫ్టీగా వీళ్ళైతే దీంతో పెట్టించారు. అండ్ బయట చూస్తుంటే టైల్స్ తో వీళ్ళైతే మనకు ప్లాస్టింగ్ చేయించేశారు. ఎందుకంటే ఈ హౌస్ కి పెయింట్ కొట్టి వదిలేస్తే నార్మల్ డస్ట్ అయిపోయి లేకపోతే కలర్ షేడ్ అయిపోయి బ్లాక్ అవుతుందని చెప్పేసి వీళ్ళైతే టైల్స్ అయితే పెట్టించారు. సో ఇది అండి మన మెయిన్ ఎంట్రన్స్ కి చూసుకోవచ్చు. సో వచ్చేసి మనకు సింగిల్ డోర్ ఎంట్రన్స్ అనమాట. సో డోర్ దగ్గర రైట్ సైడ్ లో చూస్తుంటే మనకు వచ్చేసి వాల్ కి వీళ్ళైతే మంచి డిజైనింగ్ అయితే ఇచ్చారు. సో రెగ్యులర్ గా చూసేది కాకుండా కొంచెం డిజైనింగ్ చాలా బాగా ఇచ్చారు వీళ్ళు. సో ఇదైతే లుక్ బాగుంది, ఫోటో షూట్ కి బాగా పనిచేస్తుంది. అండ్ పైన చూస్తుంటే మనకు వచ్చేసి పవర్ సప్లై బోర్డ్ అండి. సో హౌస్ మొత్తానికి పవర్ సప్లై బోర్డ్ అనేది ఇక్కడే ఉంటుంది చూడండి. సో ఇంకొంచెం ముందుకు వచ్చేస్తే మనకు వచ్చేసి హాల్ అండి. సో ఈ హాల్లో వచ్చేసి మనం చూసుకుంటే పియూపీ వచ్చేసి చూడండి చాలా డిఫరెంట్ గా చాలా ఇచ్చారు, బాగా ఇచ్చారు. సో మనకు వచ్చేసి మొత్తం ఎల్ఈడి లైట్స్ ఇచ్చారు. అండ్ ఇక్కడ చూడండి కలర్ కలర్స్ లైటింగ్ షేడ్ మనకు చాలా బాగుంది. ఇది నైట్ టైం కానీ మొత్తం లైట్స్ ఆఫ్ చేసుకుని ఓన్లీ మనకి ఈ ఎల్ఈడి లైట్స్ ఆన్ చేస్తున్నామంటే ఈ హాల్ అనేది చాలా బాగుంటుంది. సో మనకు వచ్చేసి ముందుకు వచ్చి చూస్తుంటే ఇది టీవీ వాల్ ఏరియా అండి.
సో ఇది టీవీ వాల్ ఏరియా. సో టీవీకి సో టీవీకి సంబంధించిన స్విచ్ బోర్డ్ వచ్చేసి ఇక్కడ చూడండి. సో మనం వచ్చేసి ఇక్కడ కబోర్డ్స్ పెట్టించుకుంటే చాలా బాగుంటుంది, స్టైలిష్ లుక్ చాలా బాగుంది అనమాట ఇదైతే. సో వాల్ కి బ్యాక్ సైడ్ లో కూడా చూసుకుంటే మనకు వచ్చేసి రెగ్యులర్ గా పెయింట్ వేసేసి పెయింట్ వేసి వదిలేకుండా వాళ్ళు ఇదంతా డిజైనింగ్ చేశారండి. సో ఈ హాల్ మొత్తం కూడా చాలా వరకు పెయింటింగ్ డిజైనింగ్ తో నింపేశారు. ప్రతి రోజు మంచి పెయింటింగ్ డిజైనింగ్ ఇచ్చారండి. అండ్ ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్ పెట్టారు. సో వాష్ బేసిన్ కి కూడా మనకు బ్యాక్ సైడ్ లో వాటర్ పడి గలీజ్ అవ్వకుండా టైల్స్ తో వీళ్ళైతే ఇక్కడ ఫిల్ చేసేసారు. అండ్ కిచెన్ దగ్గర చూసుకుంటే ఎంట్రీ అండి. సో డిజైనింగ్ ఇచ్చారు, ప్లస్ దానికి సపరేట్ గా వీళ్ళు పెయింటింగ్ కోటింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు చూడండి. సో చాలా బాగా నచ్చింది నాకు ఇది. సో హౌస్ కి చిన్న చిన్న డీటెయిలింగ్ కూడా చాలా బాగుంది. అండ్ ఇంకా వచ్చేసి మనం రైట్ సైడ్ లో చూసుకుంటే మాస్టర్ బెడ్రూమ్ ఉంటుందండి. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. సో మనకు వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ లో సింపుల్ గా ఉంటుందండి, హెవీగా ఏముండదు. సో సింపుల్ గా ఉంటుంది. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటే వాల్ కి కొత్త డిజైనింగ్ అయితే ఇచ్చారండి వీళ్ళు పెయింటింగ్ తో. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే పెయింటింగ్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసి చూసుకోండి. సో టోటల్ సింపుల్ గా ఉంటుంది హౌస్ కి. సో మనం ఏమైనా వస్తువులు పెట్టుకోవాలంటే ఇక్కడ పైన స్పేస్ ఉందండి. సో ఇది వస్తువులు పెట్టుకోవడానికి స్పేస్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ మన డ్రెస్సెస్ అవి పెట్టుకోవడానికి ర్యాక్స్ ఉంటాయి. ఈ ర్యాక్స్ కి మనం కబోర్డ్ పెట్టించుకుంటే చాలా బాగుంటుంది. సో ఇది మన డ్రెస్సింగ్ ఏరియా పెట్టుకునే ర్యాక్స్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందండి. సో ఇక్కడ వచ్చేసి మనకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది ఇండియన్ టైప్ లో, sorry western. So western type లో మనకు వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది ఈ రూమ్ కి. సో షవర్ కూడా ఉంది అండి. So plumbing work, tiles work అన్ని కూడా కంప్లీట్ అయిపోయినాయి. అండ్ డోర్ కూడా చాలా బాగుంది. సో చాలా లైట్ వెయిట్ గా వీళ్ళు మంచిగా చేయించారు. ఇది మాత్రం చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు వచ్చేసి స్విచ్ బోర్డు కూడా ఉంటుంది. ఈ హాల్ కి సంబంధించినది కాకుండా ఏసీ కోసం అనమాట. ఇక్కడ మనం ఏసీ ఫిట్ చేయించుకుంటే అక్కడ చూడండి పవర్ సప్లై కోసం. సో ఇది వచ్చేసి సపరేట్ గా ఏసీ కోసం పెట్టించారు వీళ్ళు. అది అక్కడ మనం స్విచ్ బోర్డు చూసుకోవచ్చు. అండ్ పియూపీ చూసుకోండి ఈ రూమ్ లో సింపుల్ గా అండ్ బ్లూ లైటింగ్ తో పియూపీ చాలా బాగుంది. అండ్ నైట్ టైమ్ లో మనం ఆ లైట్స్ ఆఫ్ చేసుకుని జస్ట్ ఆ ఎల్ఈడి లైట్స్ ఆన్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇంకా ఈ హాల్ కి సంబంధించిన స్విచ్ బోర్డు ఇక్కడ చూడండి. ఇది వచ్చేసి ఈ హాల్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా. అండ్ ఇక్కడ లేదు ఏసీ మనం అక్కడ కాదు ఇటు ఏదైనా ఫిక్స్ చేసుకోవచ్చండి. సో డైరెక్ట్ ఇక్కడ ఏసీ ఫిక్స్ చేసినా చాలా బాగుంటుంది. సో ఆల్రెడీ వాళ్ళు చూడండి ఏసీ కోసం సప్లై చేసుకోవడానికి అంటే ఏసీ కనెక్షన్ పెట్టుకోవడానికి ప్లగ్ అయితే పెట్టించారు వాళ్ళు. సో ఇది అండి ఈ రూమ్. సో మంచిగా మనం చూసుకుంటే ఈ రూమ్ కి ఇచ్చిన డోర్ కూడా చాలా బాగుంది, స్టిక్కరింగ్ తో చేయించారు, చాలా బాగుంది స్టైలిష్ గా. అండ్ ఈ రూమ్ కి బయట వచ్చేసి మనకు చిన్న బల్బ్ పెట్టుకోవడానికి అక్కడ కూడా స్పేస్ ఉందండి. సో అక్కడ బల్బ్ పెట్టుకోవచ్చు, లేదంటే ట్యూబ్ లైట్ మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. సో ట్యూబ్ లైట్ ఏరియా అనేది అక్కడ మనం యూజ్ చేసుకోవచ్చు ఇది. సో చాలా బాగుంది. అండ్ ఈ హాల్ వచ్చేసి డిజైనింగ్ చూసుకోండి. సో రెగ్యులర్ గా చాలా మంది హాల్ ఏం చేస్తారంటే సింపుల్ గా వదిలేస్తారు. బట్ వీళ్ళు అలా కాకుండా మంచిగా స్టైలిష్ గా వీళ్ళైతే లుక్ తీసుకున్నారు, చాలా బాగుంది అయితే నాకు. నెక్స్ట్ వచ్చేసి మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి వెళ్దాం. సో ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ అంటే కొంచెం చిన్నగా ఉంటుంది, బట్ ఇది చిన్నగా ఉన్న చాలా మంచి నీట్ లుక్ ఉందన్నమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు, షోకేస్ వచ్చేసి మనకి ఇవన్నీ చాలా బాగున్నాయి, సింపుల్ గా నీట్ అండ్ క్లీన్ గా ఉన్నాయి. అండ్ పైన కూడా వస్తువులు పెట్టుకోవడం కూడా స్పేస్ ఉందండి. సో మంచిగా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ ఒక విండో అయితే ఉందండి.
సో విండో ఇది. సో బయట నుంచి మనం చూసుకోవడానికి వెంటిలేషన్ కోసం బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ రూమ్ లో మనకు ఇది వాల్ చూడండి. సో ఇక్కడ కూడా డిజైనింగ్ చేశారు వాల్. సో రెగ్యులర్ గా నార్మల్ అందరూ సింపుల్ గా వదిలేస్తారు, వీళ్ళు అలా కాకుండా మనకు వచ్చేసి చాలా బాగా ఇచ్చారు వాల్ అయితే. అండ్ ఇది స్విచ్ బోర్డ్ ఏరియా ఈ రూమ్ కి సంబంధించింది. అండ్ నెక్స్ట్ మనం పియూపీ చూసుకుంటే, సో పియూపీ వచ్చేసి సింపుల్ గా కూడా పింక్ కలర్ ఎల్ఈడి ఇచ్చారండి. So pink colour L E D lights ఇచ్చారు, చాలా బాగుంది సింపుల్ గా. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఏసీ పెట్టుకోవడానికి అయితే స్పేస్ ఉందండి. సో ఏసీ పార్ట్ ఇది. సో స్విచ్ బోర్డ్ కి కనెక్షన్ కావాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు మనము. సో ఇక్కడ నుంచి మనం బయటకు వెళ్తే మనకు బయట కూడా ఉందండి బాత్రూమ్ ఇక్కడ. సో ఓన్లీ లోపలే కాదు, మనకు బయట కూడా మనకు బాత్రూమ్ అయితే అవైలబుల్ గా ఉంది. సో చూడండి, ఇది ఇండియన్ టైప్ బాత్రూమ్ అనమాట. సో మనకు మాస్టర్ బెడ్రూమ్ లో వచ్చేసి వెస్ట్రన్ టైప్ ఉంటే ఇక్కడ వచ్చేసి మనకు ఇండియన్ టైప్ బాత్రూమ్ ఇచ్చారు. సో టైల్స్ తో మొత్తం ఫిట్ చేయించారు. సో టైల్స్ కలరింగ్ కూడా చాలా బాగుంది, green and white. And shower bathroom ఉంది. అండ్ డోర్ కూడా చాలా బాగుంది. అండ్ పైన మనకు అవసరమైన వస్తువులు అన్ని పెట్టుకోవడానికి కూడా స్పేస్ అయితే ఉంది చూడండి. సో ఇదంతా చాలా బాగుంది నీట్ గా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మోటార్ కండి, మోటార్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మోటార్ కి సంబంధించిన స్విచెస్ అన్ని ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి మనకు ముందు చూసుకుంటే సంపు ఉంటుంది. సో ఇది సంపు అండి. సో మనకు సంపు కూడా అవైలబుల్ ఉంది అనమాట ఇక్కడ. సో వాటర్ ఆల్రెడీ ఉన్నాయి. సో ఇది సంపు ఏరియా. అండ్ ఇది వచ్చేసి మనకు వాషింగ్ ఏరియా కూడా వాడుకోవచ్చు అండి. ఇక్కడ హోల్ ఉంది. అండ్ ఇక్కడ ట్యాప్ కూడా ఉంది మనకు. ఈ ట్యాప్ వచ్చేసి మనము వాషింగ్ ఏరియా కింద వాడుకోవచ్చు. ఇక్కడ మనం వాషింగ్ మిషన్ ఫిట్ చేసుకుంటే ఈ ట్యాప్ మనం యూజ్ చేసుకోవడానికి అయితే ఉంటుంది. అండ్ బయట వచ్చేసి చిన్న సింపుల్ గా కొంచెం స్పేస్ అయితే ఉందన్నమాట. ఇది అండి ఈ హౌస్ లో ఉండే second children bedroom. And kitchen లోకి వెళ్దాం. ఓకే, కొంచెం ముందుకు వచ్చి చూసుకుంటే కిచెన్ అండి. సో కిచెన్ లో వచ్చేసి మనం చూసుకుంటే మొత్తం టైల్స్ తో చేయించారు అండి. సో టైల్స్ చేసి పెట్టేస్తారు. అండ్ ఉప్పులు పప్పులు పెట్టుకోవడానికి ర్యాక్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ పైన కూడా మన కిచెన్ కి సంబంధించిన పెద్ద పెద్ద వస్తువులు ఏమైనా పెట్టుకోవాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. సో మన కిచెన్ లో గ్యాస్ ఇక్కడ అడ్జస్ట్ చేసుకుంటే గ్యాస్ కి పైన మనం ఎగ్జాస్ట్ ఫ్యాన్ కూడా ఉందండి. ఎగ్జాస్ట్ ఫ్యాన్ కోసం హోల్ ఉంది. అండ్ వెంటిలేషన్ కోసం పక్కన ఇంకొక గ్రిల్ అయితే ఉంది చూడండి. సో ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెట్టుకోవచ్చు, గ్రిల్ పెట్టుకోవచ్చు, లేదా డైరెక్ట్ మనం చిమ్నీ పెట్టుకోవాలంటే మనం చిమ్నీ పెట్టుకోవచ్చు అండి. సో ఇది అండి కిచెన్ లో. సో కిచెన్ ఇక్కడ మనం పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడండి, వెజిటేబుల్స్ వాష్ చేసుకోవడానికి, డిషెస్ వాష్ చేసుకోవడానికి మనకు వాటర్ కూడా సప్లై ఉంది. సో వాష్ బేసిన్ ఉంది. అండ్ కింద కూడా మనకు చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవడానికి ఉంది. అండ్ ఇక్కడ గ్యాస్ పెట్టుకోవచ్చు. సో కిచెన్ కి పక్కనే చిన్నగా వచ్చేసి వీళ్ళు పూజ గది పెట్టేశారు చూడండి. సో ఇది పూజ గది ఉన్న ఏరియా. అండ్ పూజ గదిలో చిన్న లైట్ కూడా సెటప్ చేసి పెట్టారు. సో ఇది పూజ గది ఏరియా. అండ్ పక్కనే కిచెన్ అండి. సో కొంచెం చిన్నగా ఉన్న చాలా బాగుంది. అండ్ దీనికి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా ఇది అండి. సో కిచెన్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా ఇది. సో ఇది కిచెన్ అండి. సో కిచెన్ ఎంట్రన్స్ దగ్గర మనకు అయితే బాగా నచ్చింది పెయింటింగ్ అయితే. సో ఓవరాల్ గా హౌస్ అయితే చాలా బాగుంది. మనం బయటకు వెళ్ళి మిగతా విషయాలు మాట్లాడుతున్నాం. ఓకే గైస్, హౌస్ మొత్తం చూసారు కదా. సో చిన్నగా ఉన్నా కూడా హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే వాల్ డిజైనింగ్స్ కానీ, మొత్తం ఎల్ఈడి పియూపీ లైట్స్ కానీ అన్ని కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ నీట్ ఫినిషింగ్ కూడా ఉందండి, ఎక్కడ కూడా హాఫ్ ఫినిషింగ్ లా లేదు. సో ఈ హౌస్ వచ్చి మనకు ఫైనల్ గా కావాల్సింది ఎంత సైజ్ ఉంది, దీనికి ఎంత కాస్ట్ చెప్తున్నారు, ఇందులో ప్లస్ ఏంటి, అవి కదా మనకు కావాల్సింది. సో ఈ హౌస్ వచ్చేసి forty into thirty five point five అండి. అంటే నలభై ఇంటూ పదమూడు పాయింట్ ఐదు సెంట్స్ అనమాట. అంటే ఇది ఎంత వస్తుంది మనకు one point twenty four cents, ఒకటి పాయింట్ ఇరవై నాలుగు సెంట్లు అండి. సో దీనికి వీళ్ళు చెప్పే ప్రైస్ వచ్చేసి మనకు థర్టీ ఫైవ్ ల్యాక్స్, ముప్పై ఐదు లక్షలు అండి. సో ఇది ఫిక్స్డ్ అయితే కాదు, సో స్లైట్ గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్ ఉంటుందండి. సో వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది హౌస్.
సో వెస్ట్ ఫేసింగ్ ఉంటుంది. అండ్ మనకు వచ్చేసి వీళ్ళు చెప్పే price thirty five lakhs one point twenty four cents అనమాట. సో మనకు వచ్చేసి forty into thirteen point five అనమాట దీని సైజెస్. సో దీనికి వచ్చేసి మనకు బోర్ అవైలబుల్ గా ఉంది అండ్ సంపు ఉంది. అండ్ ఏమంటే ఇక్కడ మనకు మైనస్ ఏంటంటే మున్సిపాలిటీ వాటర్ అయితే లేదండి. So municipal water tap connection మనం తీసుకోవాలి. పక్కన హౌసెస్ అని కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. సో మున్సిపాలిటీ వాటర్ కూడా ఆల్మోస్ట్ ఇక్కడికైతే దగ్గరలో ఉంది. అండ్ హౌస్ ముందు వచ్చేసి ట్వంటీ ఫీట్స్ రోడ్ కూడా ఉంది. అండ్ మనకు వచ్చేసి మెయిన్ మన మెయిన్ హైవే రోడ్ కి బెంగళూరు వెళ్ళే హైవే రోడ్ లో ఉన్న Maruti Suzuki showroom back side లోనే ఇది ఉందన్నమాట హౌస్ లొకేషన్. సో చాలా అంటే చాలా బాగుంది గైస్. సో మిస్ చేసుకోవద్దు. సో తక్కువ ప్రైస్ లో థర్టీ ఫైవ్ లాక్స్ లో అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. సో హౌస్ చిన్నగా ఉన్నా కూడా ఒక సింపుల్ ఫ్యామిలీకి చాలా అయితే చాలా బాగుంటుంది. సో హౌస్ అయితే చాలా బాగుంది. సో మీకన్నా మీరు ఈ హౌస్కి వచ్చి చూసి మాకు నచ్చింది మేము తీసుకోవాలి, లేదా ఈ హౌస్కి వచ్చి మేము చూడాలి అని మీరు అనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మా ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. సో అక్కడ కాల్ చేసి మాకు కాంటాక్ట్ చేశారనుకోండి, మీరు తీసుకొచ్చి మీకు చూపించడం జరుగుతుంది. అండ్ మీకు ఏదైనా డౌట్స్ ఉంది, ఏమైనా తెలుసుకోవాలనుకుంటే అన్ని కూడా మేము మీకు ప్రొవైడ్ చేస్తామండి. అంటే చూపిస్తాము, తీసుకొచ్చి మీకు హ్యాండ్ ఓవర్ చేతికి ఇచ్చేంత వరకు హౌస్కి మేము సపోర్ట్ అయితే చేస్తామండి. ఒకవేళ మీకు లోన్ సైడ్ నుంచి కావాలంటే కూడా మేము లోన్ కూడా హెల్ప్ చేస్తాము. సో మీరు ఎటువంటి డౌట్ పెట్టుకోవద్దండి. థర్టీ ఫైవ్ ల్యాక్స్ ఫిక్స్డ్ అయితే కాదు, స్లైట్గా నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో ఈ హౌస్ గురించి ఇంకా తెలుసుకోవాలనుకుంటే మాకు కాంటాక్ట్ చేయండి. అండ్ మాకు కొంచెం మీరు హెల్ప్ చేయాలండి. ఆ హెల్ప్ ఏంటంటే మా ఛానల్ మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఇది ఎందుకు చెప్తున్నామంటే మీ ఫ్యామిలీస్లో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ లేకపోతే మీ రిలేటివ్స్లో కానీ ఎవరైనా హౌస్ కొనాలి లేదా అమ్మాలి అని అనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మేము ఎటువంటి వన్ రూపీ కూడా ఛార్జ్ చేయకుండా మీ వీడియో అనేది షూట్ చేసి మా ఛానల్ అప్లోడ్ చేస్తాము. మీ హౌస్ సేల్ అయ్యేలా చూస్తాము. సో దానికి కమిషన్ అవన్నీ మేము తర్వాత చూస్తున్నాము. ఫస్ట్ మీ హౌస్ సేల్ అయ్యేది మాకు ఇంపార్టెంట్. సో మేము వచ్చేసి వీడియో అయితే షూట్ చేసి పెట్టడానికి వన్ రూపీ కూడా ఛార్జ్ చేయమండి, మేమైతే నమ్మండి. సో మీకు ఎటువంటి నష్టాలు కానీ లేకపోతే మీకు ఎటువంటి డబల్ రిజిస్ట్రేషన్స్ కానీ లేకపోతే ఫేక్ చెప్పేసి మాటలు చెప్పి ఇలా అయితే మేము చేయమండి. సో ఫేక్ చేసి చెప్తే మాకు ఒకరైతే సేల్ చేయొచ్చు కానీ మిగతా వాళ్ళ దగ్గర బ్యాడ్ నేమ్ వస్తుంది. సో మాకు ఆ బ్యాడ్ నేమ్ వద్దు. సో ఉన్నది హానెస్ట్గా చెప్తాము, లేని లేనట్టు చెప్తాము. అంటే సారీ, ఉంటే ఉందని చెప్తాం, లేకపోతే లేదని చెప్పేసి వదిలేస్తామండి. సో ఫేక్గా క్రియేట్ చేసి మేమైతే చెప్పము. అదే అండి మా దగ్గర ఉన్న ప్లస్ పాయింట్. ఓకే, సో ఈ హౌస్ వీడియో చూసారు కదా. సో మీకు కానీ నచ్చినట్టయితే ఒకసారి వచ్చి చూడండి. మీరు తీసుకోవాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి, మీకు చూపిస్తాము, తీసుకొచ్చి అన్ని చెప్తాము. మేము లైక్ సబ్స్క్రైబ్ ఎందుకు చెప్తున్నామంటే మీరు ఆ వీడియో చూసి వెంటనే మమ్మల్ని కాంటాక్ట్ చేసి వచ్చి చూస్తేనే ఆ హౌస్ అనేది ఉంటుంది. లేదు మీరు ఎప్పుడో వీడియో చూసి మాకు ఆ హౌస్ కావాలి అని మీరు అనుకుంటే ఆ హౌస్ అప్పటికే సేల్ అయిపోయి ఉండొచ్చు. సో ఇలాంటి మిస్టేక్స్ రాకూడదు, మిస్కమ్యూనికేషన్ రాకూడదు అనుకుంటే మీరు ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే త్వరగా వీడియో చూసి మమ్మల్ని త్వరగా కాంటాక్ట్ చేస్తారు, మీరు తీసుకొచ్చి మీకు చూపించడానికి అయితే ఉంటుంది. సో అందుకోసం చెప్తున్నామండి. ఓకే, సో ఇక్కడ దాకా ఈ వీడియో అయితే ఇంతే అండి. సో ఇంకా నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ ఇంట్లో మళ్ళీ కలుసుకుందాం. And bye.